త్రిపురాదేవి కథగా చెప్పుకుంటూ ఉన్నాము. మన రికార్డింగ్ నెంబర్ ఇది 21. బంధాఖ్యాయిక అనే 5వ చాప్టర్లో, 5వ అధ్యాయంలో బాలప్రియ ఆథర్స్ వ్యూ పాయింట్ అన్నమాట. రచయిత గారు ఇక్కడ ఇంకా వివరంగా చెప్తూ ఉన్నారు. ఏ విషయమైనా కూడా డైరెక్ట్గా చెప్పిన దానికంట కొంచెం విచిత్ర వ్యాఖ్యలతో కొద్దిగా గుప్తంగా చెప్పినప్పుడు, అంటే విషయం లోపల దాక్కొని ఉంటుంది, అప్పుడు మనిషికి ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. దానికి మన ప్రజెంట్ కాలంలో మనం ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే నెగటివ్ అడ్వర్టైజ్మెంట్స్. అసలు వాడు ఎందుకు చూపిస్తున్నాడో, దేన్ని గురించి చూపిస్తున్నాడో మనకు తెలియదు. టీవీలో చూస్తూ ఉంటాం, ఏమిటి అసలు ఏం చెబుతున్నాడు వీడు అని తెలియదు. చూడగానే ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి అర్థం పర్థం లేకుండా ఉంది అనిపిస్తుంది. మళ్ళీ చూపిస్తాడు, మళ్ళీ చూపిస్తాడు, మళ్ళీ వచ్చిందే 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 వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు నాలుగైదు సార్లు చూడంగానే మనకి దాంట్లో ఏదో ఉంది అని అర్థమవుతుంది. అంటే తెలియని విషయం గురించి మనస్సు ఆకర్షితం అవుతుంది, తెలుసుకోవాలనే జిజ్ఞాస దానికి సహజంగా ఉంటుంది. అందుకని ఫస్ట్ అర్థం కాకుండా చెప్పడం అనే నెగటివ్ అడ్వర్టైజ్మెంటు పనిచేస్తుందన్నమాట మనుషుల మీద. పాజిటివ్ అయిపోయి నెగటివ్ అడ్వర్టైజ్మెంట్లోకి వచ్చిన ఇండస్ట్రీలన్నీ కూడా. సో ఇక్కడ అదే చెబుతూ ఉన్నారు, వ్యంగ్యంగా చెప్పిన విచిత్ర వ్యాఖ్యలతో వాక్యాలతో వ్యంగ్యంగా అంటే ఆ సజెస్టివ్ మెథడ్ అని చెప్పి చెబుతున్నారు. లోపల అర్థం ఏదో ఉందని తెలుసు కానీ అర్థం కాదు. ఆ పద్ధతిలో చెప్పినందువల్ల బాగా మనస్సుకు ఎక్కుతుంది, మనస్సుకు లోపలికి వెళ్తుంది అనే ఉద్దేశంతో చాలా రకాలుగా సాహిత్యంలో రచయితలు ఇలాంటిది ఈ పద్ధతి పెట్టుకుంటారు. ఆ విషయాన్ని వ్యంగ్య పద్ధతిలో చెప్పినప్పుడు అది సరిగా అర్థం కాక దాని గురించి ఆలోచించటము అనే ప్రాసెస్ మనిషికి మొదలైనప్పుడు అది ఒకప్పుడు అర్థమైతే చాలా సంతోషపడతాడు. ఎందుకంటే తనేదో శ్రమపడి అర్థం చేసుకున్న ఫీలింగ్ ఒకటి ఉంటుంది. ఆ ఫీలింగ్ వల్ల బాగా లోపలికి ఎక్కుతుంది, ఇంకా మర్చిపోడు అనమాట. అలా కాకుండా వినంగానే అర్థమైపోతే, అప్రయత్నంగా అర్థమైపోతే అంత పెద్ద పట్టించుకోం, దాన్ని అంత సీరియస్గా తీసుకోము. తర్వాత అంత మళ్ళీ బాగా రిజిస్టర్ అవ్వదు, పై పైనే ఉంటుంది అది. సో అట్లా అందుకని ఈ పద్ధతిలో చెప్పింది హేమలేఖ, తత్వాన్ని డైరెక్ట్గా చెప్పకుండా కథారూపంలో చెప్పింది అని చెప్పారు ఇక్కడ రచయిత. ఈ కథలో మళ్ళీ వివరంగా చెప్తూ ఉన్నారు ఇక్కడ ఆథరు. నేను అంటే జీవాత్మ, అంటే మనమందరం అన్నమాట. మనలో విడిగా ఉన్నటువంటి నేను అనేటటువంటి జీవుడు. ఇది జీవాత్మ కథ, ఇది హేమలేఖ స్టోరీ కాదు. జీవుడుగా దేవుడి నుంచి విడిపోయి వచ్చిన వాడి కథ.
శుద్ధ చైతన్యమే జీవాత్మకు తల్లి. అందరి జీవులకు ఎవరు తల్లి అంటే ఆ శుద్ధ చైతన్య శక్తే అందరి జీవులకి కూడా తల్లి. తల్లి ఒక చెలికత్తెనిచ్చిందిట, ఒక ఫ్రెండ్నిచ్చింది. ఎవరా ఫ్రెండ్ అంటే బుద్ధి అనే ఫ్రెండ్నిచ్చింది, మంచి ఫ్రెండ్నిచ్చింది తల్లి. బుద్ధి సహజంగా దాని స్వభావం చాలా శుద్ధం, కానీ సాంగత్య దోషం వల్ల బుద్ధి చెడిపోతుందన్నమాట. బుద్ధికి ఒక స్నేహితురాలు ఉంది, దాని పేరు శూన్య. శూన్య అంటే అజ్ఞానం అన్నమాట. అజ్ఞాన స్వరూపమైన స్నేహితురాలుంది బుద్ధికి. దాంతో ఏమవుతుంది? అజ్ఞానంతో కూడిన బుద్ధి తను కూడా అజ్ఞానంలో పడిపోతుంది అని చెప్తూ ఉన్నారు. ఈ శూన్య వల్ల, అజ్ఞానం వల్ల బుద్ధి కాస్త అజ్ఞానమయం అయిపోయింది. ఆ అజ్ఞానంతో కూడిన బుద్ధిని అనుసరించాడు జీవుడు కాస్త. జీవుడు ఏం చేశాడు? ఆ అజ్ఞానంతో ఏ బుద్ధి అయితే ఉన్నదో ఆ బుద్ధిని అనుసరించినందువల్ల ఈ బయట ప్రపంచం మీదికి, విషయాల మీదికి ప్రవర్తించటం మొదలుపెట్టాడు. బుద్ధిని అనుసరించినటువంటి జీవుడు బుద్ధి అజ్ఞానమయం అయిపోయింది కాబట్టి బయట ప్రపంచాన్ని చూడటము అనేది మొదలుపెట్టేశాడు అనమాట. దానివల్లనే అంతర్ముఖం కాకుండా బహిర్ముఖుడై విషయాల్లో ప్రవర్తిస్తూ ఉన్నాడు. విషయాలు అంటే ఇంద్రియాలు ఎటు ఎటు మొగ్గుతున్నాయో, కళ్ళతో చూసేవి, చెవులతో వినేవి, నాలుకతో రుచి చూసేవి, స్పర్శ, వాసన, ఇవన్నీ కూడా ఇంద్రియ లక్షణాలు. వీటి వైపు మొగ్గటం మొదలుపెట్టాడు. అటువైపే చూస్తున్నాడు, తన వైపు చూసుకోవటం లేదు. ఎందువల్ల? బుద్ధి అనేది అజ్ఞానంతో స్నేహం చేసుకుంది. ఆ బుద్ధిని జీవుడు అనుసరిస్తూ ఉన్నాడు కాబట్టి, అజ్ఞానవశమైపోయిన బుద్ధిని జీవుడు అనుసరిస్తున్నాడు కాబట్టి బహిర్ముఖమైపోయాడు అని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అప్పుడేమైంది? ఈ జీవుడు బహిర్ముఖుడై విషయాల్లో ప్రవర్తిస్తుంటే బుద్ధిని వదిలి ఉండలేకపోతున్నాడు. ఎందుకంటే ఆ బయట విషయాలు చాలా అట్రాక్టింగ్గా ఉంటున్నాయి. అజ్ఞానము లేక అవిద్య యొక్క కుమారుడు మోహము. అంటే మోహం పుట్టింది. ఎప్పుడైతే జీవుడు బయట విషయాల్లో ప్రవర్తించటం మొదలుపెట్టాడో, అట్రాక్ట్ అవ్వటం మొదలుపెట్టాడో, అప్పుడు మోహము అంటే ఏంటంటే ఉన్నది కాకుండా వేరేది కనపడుతుంది, విపరీతంగా మనల్ని లొంగ తీసుకుంటుంది, లాగేస్తుంది అనమాట, అట్రాక్ట్ చేస్తుంది. విపరీతమైన మోహపడిపోతాం వాటిని చూస్తే. బుద్ధికి మోహంతో సాంగత్యం కలిగింది. అవిద్య వల్ల బుద్ధికి మోహంతో సాంగత్యం కలిగింది. మోహం, బుద్ధి ఎప్పుడైతే మోహంతో కలిసిందో అప్పుడు మనస్సు పుట్టిందనమాట. అంతకుముందు మనస్సు అనేది లేదు, మనస్సు పుట్టింది. మనస్సే అస్థిరుడు, వాడి పేరే అస్థిరుడు అసలు. మోహం బుద్ధిని మాత్రమే ఆక్రమించింది కానీ జీవుణ్ణి ఆక్రమించలేదు. జీవుడు ఎంత పరిశుద్ధుడంటే సాక్షాత్తు ఆ చైతన్య శక్తి తాలూకు అంశ కాబట్టి ఆ జీవుడు మలినం అవ్వటము, టెయింట్ అవ్వటము అనే ప్రసక్తే లేదు అసలు. అందువల్ల జీవుణ్ణి ఎవరు ఏమీ ఆక్రమించలేరు, మోహం జీవుణ్ణి కూడా ఏమీ చేయలేదు. ఆ విషయం యూజీ కూడా చెప్పేవారు.
You are pious, perfect and cannot be contaminated అంటే అర్థం ఇదనమాట. పాడి చేద్దామన్నా చెయ్యలేరు ఎవరు కూడా. అది ఎప్పుడు పాడైపోయి మళ్ళీ బాగు చేయవలసిన వస్తువే కాదు అసలు. ఆ జీవుడు అనేటటువంటిది ఆల్వేస్ పవిత్రమైంది, ఎప్పుడు పవిత్రమైన, చెడిపోకుండా ఉండే పవిత్రమైన నిర్మలమైన వస్తువు అన్నమాట అది. సో అది చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఈ జీవుణ్ణి మటుకు ఏమీ చేయలేకపోయింది, ఎప్పుడు నిత్య శుద్ధుడుగానే, నిత్య శుద్ధ బుద్ధ స్వభావుడు అని చెప్పేశారు ఇక్కడ. కానీ తెలియని వాళ్ళు ఏం చేస్తారు? తెలియని వాళ్ళు అంటే మనం అందరం కూడా తెలియని వాళ్ళం ఏం చేస్తాము? వాడు మంచివాడు కాదండి, వీడు చెడ్డవాడండి, వారు చాలా మంచివారండి అని జీవుడికి అట్రిబ్యూట్ చేస్తాం విషయాల్ని. వాడిలో ఉన్నటువంటి బుద్ధికి, మోహంతో కూడిన బుద్ధికి ఆ స్వభావం అట్లా ఉంది, కానీ జీవుడు శుద్ధుడే అని మనం తెలుసుకోలేము, అనుకోలేము. మనిషి శరీరమే మనిషి అనుకుంటాము, ఆ శరీరంలో ఉన్న జీవుడికి అన్నీ ఆపాదిస్తాం. అది సహజంగా జరుగుతూ ఉంటుంది మనకి, మన అజ్ఞానం వల్ల. ఇంకా చెప్తూ ఉన్నారు, బుద్ధిని మోహం ఆక్రమించినప్పుడు జీవుడు కాస్త మనస్సుకు అధీనమైపోతాడు. ఇక్కడ ఏం జరుగుతుందో చెప్తూ ఉన్నారు. జీవుడు చెడిపోడు కానీ మనస్సు చెప్పు చేతల్లోకి వెళ్ళిపోతాడు. అంటే మనమందరం మనస్సు ఎలా చెప్తే అలాగే నడుస్తున్నాం కాబట్టి, నాకు ఇలా అనిపించిందండి, నాకు అలా అనిపించిందండి అని అంటాం కదా మనం కూడా. మనస్సును వదిలి మనం ఉండం, మనస్సు ఎలా చెప్పిందో అలాగే చేస్తాం మనం. అదే చెప్తూ ఉన్నారు ఇక్కడ, జీవుడు మనస్సుకు స్వాధీనమైపోయాడు. అప్పుడేమైంది? మనస్సు భార్య ఎవరు? చపల, చెంచల, కల్పన. అది ఊహ చేత విషయాలన్నీ కల్పించుకుంటూ ఉండేటటువంటి శక్తి ఉంది మనస్సుకి. దాన్నే భార్య అని సింబాలిక్గా చెప్పారు ఇక్కడ. మనస్సు మనస్సుకున్న ఈ శక్తే, కల్పనా శక్తే చపల, అంటే కదిలిపోతూ ఒక క్షణం స్థిమితం లేకుండా ఉండే చపలత్వం. వీళ్ళకి కొడుకులు పుట్టారు, 5 కొడుకులు పుట్టారు. ఎవరికి? మనస్సుకి, కల్పనకి 5 కొడుకులు పుట్టారు. వాళ్ళు శ్రోత్రము చెవి, త్వక్కు, త్వక్కు అంటే స్పర్శము, చక్షుస్సు, చక్షుస్సు అంటే కన్ను, రూపాన్ని చూస్తుంది అది, జిహ్వ అంటే రసం, అంటే నాలిక, ఎప్పుడూ రసాన్ని గ్రహిస్తూ ఉంటుంది, ఘ్రాణము అంటే గంధం, వాసన చూస్తూ ఉంటుంది. ఈ 5 ఇంద్రియాలు కూడా మనస్సుకు చపలకి పుట్టిన పుత్రులు అని సింబాలిక్గా చెప్తూ ఉన్నారు. ఈ 5 కూడా శబ్దము అంటే సౌండ్ అన్నమాట, స్పర్శ, ముట్టుకోవటం అనేటటువంటి స్పర్శ తెలియటం, రూపం అంటే కళ్ళకు కనపడేది, రసం అంటే రుచి చూసేది, గంధం అంటే వాసన చూసేది. ఈ విషయాలన్నింటినీ తమ తమ స్థానాలుగా వాళ్ళు ఎస్టాబ్లిష్ అయిపోయారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్లో ఎస్టాబ్లిష్ అయిపోయారు. మనస్సు ఒక్కొక్క ఇంద్రియాల వెంట ఒక్కొక్క విషయంలో ఉన్నప్పుడు దానివల్ల కలిగే సుఖాన్ని దుఃఖాన్ని రెండూ కూడా పొందుతూ ఉంటుందన్నమాట.
మంచి వాసన వచ్చినప్పుడు సుఖము, చెడు వాసన వచ్చినప్పుడు దుఃఖము. ఆ మంచి చెడు అనేవి అన్ని ఇంద్రియాలకి కూడా, అంటే జీవుడు దాన్ని స్ప్లిట్ చేసుకుంటూ ఉంటాడు. కలిగిన అనుభవాన్ని ఇది మంచి, ఇది చెడు, ఇది బాగుంది, ఇది బాగుండలేదు అనటానికి అవకాశం ఉండేటటువంటి ఇంద్రియ సుఖాలన్నమాట ఇవి. వాటి వల్ల సుఖ దుఃఖాల్ని పొందుతూ ఆ వాసనలను అన్నిటినీ ప్రతి విషయము హృదయంలో లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ గుర్తుకు తెచ్చుకుంటూ వాటిని అన్నిటినీ కలలో లాగా అనుభవిస్తూ మళ్ళీ కలల్లో కూడా అనుభవిస్తూ ఉంటాడు జీవుడు అని చెప్తున్నారు ఇక్కడ. చపల చెల్లెలు మహాసన. చపలకి ఇంకో చెల్లెలుంది. చపలంటే మనస్సుకు భార్య. ఇంకొక చెల్లెలుంది, అది మహాసన అంటే కామము, అంటే పెద్ద ఆహారం కావాలి దానికి, సామాన్యంగా చల్లారదు. ఏదో కాస్త కాఫీయో టీయో పోసి లేకపోతే ఓ స్వీట్ పెడితే చల్లారేది కాదు అది. ఇంకొక దేహం కావాలి దానికి. కామము అంటే ఇంకొక దేహాన్ని వాడుకొని తృప్తి పడాలి అది. ఆ మహాసన పైగా తృప్తి పడదు. దానికి ఇచ్చిన కొద్దీ అగ్నిలో ఆజ్యం పోసినట్టుగా దాని కామం పెరుగుతూ ఉండు, ఇచ్చిన కొద్దీ పెరుగుతుంది. దాన్ని జాగ్రత్తగా ముందరే చూసుకొని కొద్దిగా కంట్రోల్ చేసుకోవాల్సిందే, అదొక్కటే మెథడ్ తప్ప దాన్ని ఫోన్లో ఇది ఒక్కసారికి తీర్చుకుందాము అనే పద్ధతిలో వెళ్తూ ఉంటే అది బాటంలెస్ పిట్. మహాసన అంటే అర్థం అది పెద్ద ఆహారం కావాలి, ఎంత ఆహారం ఇచ్చినా ఇంకా అడుగుతూనే ఉంటుంది అనేదానికి ఐదుగురు కొడుకులు, మనస్సు కూడా పరిగెత్తి అస్థిరుడు కూడా వెళ్ళి ఎన్ని సమకూర్చినా మహాసన ఆకలి తీరట్లేదని హేమలేఖ మన కథలో చెప్పింది. అంటే ఐదు ఇంద్రియాలతో అన్నీ ఆకర్షించుకుంటూ ఈ మనస్సు ఎంత తిరిగి ఎన్ని చేసినా ఆ మహాసనకి ఇంకా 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 కావాలని అనిపిస్తుంది. మహాసన అస్థిరుడి కంటే మనస్సుకి రెండో భార్య. ఆ రెండో భార్య వల్ల ఇద్దరు కొడుకులు పుట్టారు మనస్సుకి అని చెప్పారు. ఇట్లా కథగా చెబితే మర్చిపోకుండా ఉంటారు కాబట్టి. అది క్రోధము, లోభము. క్రోధము అంటే అది ఒక జ్వాల, లోపల మంట. మనకి ఎవడు క్రోధాన్ని పొందుతాడో వాడికి మంట పుడుతుంది, అవతల వాళ్ళకి మంట పుట్టేదాకా వాడు ఊరుకోడు. జ్వాల, క్రోధము జ్వాలాముఖుట్ట దాని పేరు. క్రోధం అగ్ని జ్వాలలాగా ప్రజ్వలించి మనస్సుని తప్పింపజేసేస్తుంది. అగ్నిలాగా మంటలాగా మండిచ్చి మనము చెబుతాం ఒళ్ళు మండిపోతుందండి అంటాం అనేక విషయాల్లో. ఆ మన్ని తప్పింపజేస్తుంది, అవతల వాళ్ళకు కూడా అది ఇన్ఫ్లిక్ట్ చేస్తుంది. అట్లాగే లోభము అనేటటువంటిది నింద్యవృత్తుడు, లోభం ఉన్నటువంటి వాడు ధృతరాష్ట్రుడిలాగా పాప ప్రవర్తన కలవాడవుతాడు. లోభం అంటే ఏంటంటే నాకుండాలి ఇంకెవరికీ ఉండకూడదు, నీకుండాలి వరకు ఓకే, ఇంకెవరికీ ఉండకూడదు అనేది ఇక్కడ బాధ పెడుతుందన్నమాట. ధృతరాష్ట్రుడే అయిపోతాడని చెప్పి చెబుతున్నారు. ఊళ్ళో వాళ్ళందరి చేత లోకం చేత తిట్టించుకుంటాడు వాడు, నిందించబడతాడు, చీ అని చీ కొడతారు లోకంలో జనమందరు అటువంటి వాడిని, లోభం గలవాడిని. క్రోధ లోభాల చేత మనస్సే కాకుండా బుద్ధి జీవుడు కూడా దుఃఖంతో మూర్ఛ పొందినట్టుగా ఉన్నారు అని చెప్పి చెప్పారు. ఇంకా క్రోధ లోభాలు కనుక వచ్చినాయంటే ఇంకా వాడికి, ఆ జీవుడికి సుఖం ఉండే మాటే లేదు. మనస్సు కామానికి వశమై కర్మవశంలో శరీరాన్ని పొందుతుంది. శరీరం ఎట్లా వస్తుంది అంటే చెప్తూ ఉన్నారు ఇక్కడ, కామానికి వశమైనప్పుడు అది ఎండ్లెస్ కాబట్టి దాని కోరిక తీర్చలేం కాబట్టి మళ్ళీ మళ్ళీ పుట్టి మళ్ళీ మళ్ళీ దేహాలు ధరించి దాన్ని తృప్తిపరచడానికి ట్రై చేస్తూ శరీరాన్ని పొందుతాడు జీవుడు అని చెప్పారు. ఆ శరీరం అంటే ఏమిటి? 10 ద్వారాలున్న పురం, ఒక నగరం. రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు ముక్కులు, ఆరైనా ఎక్కడికి. నోరు మూత్రద్వారము 8 అయినాయి, మలద్వారం 9, బ్రహ్మరంధ్రం అనేది 10వది. మన తల మీద మధ్యలో ఉండేటటువంటిది బ్రహ్మరంధ్రము అంటారు. మాడు అంటాం మనం, మాడునే లోపలగా బ్రహ్మరంధ్రము అంటారనమాట. అది మూసుకొని ఉంటుంది. మహానుభావులైన వాళ్ళకి ప్రాణం పోయేటప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట ప్రాణం. అక్కడి నుంచి ప్రాణం పోయిన వాళ్ళు మళ్ళీ భూమి మీదికి వాళ్ళ ఇష్టంతో రావాల్సిందే కానీ ఆకర్షించబడరు, మనలాగా కర్మవశం చేత పుట్టరన్నమాట. సో అది చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఈ 10 ద్వార పురాల్ని, ఈ 10 ద్వారాలున్న పురంలో చేరాడు జీవుడు. మనస్సు ఏం చేసింది? తన కామవశమైపోయి ఈ శరీరాల్లో దూరింది. అంటే శరీరం లేకపోతే కర్మ లేదుగా, శరీరం లేకపోతే కర్మానుభవమే లేదు అసలు. ఈ పనికి ఈ ఫలితం అనేదే లేదు అసలు. ఏదైనా అనుభవించాలి అంటే దేహం కావాలి. మనస్సు చెప్పిన ప్రకారం బుద్ధి జీవుడు కూడా ఒక శరీరాన్ని నుంచి ఇంకో శరీరానికి మారుతూ ఉన్నారు. ఒక శరీరం జీర్ణమైపోతే ఇంకో శరీరం. జీవుడు అనేవాడు లేకపోతే బుద్ధి, మనస్సు, ఇంద్రియాలు ఏవి పనిచేయవు. మనకు కూడా తెలుసు, అన్నీ జీవుడి మీద ఆధారపడి ఉన్నాయి. ప్రాణం కనుక పోయిందా, జీవుడు దేహాన్ని వదిలిపెట్టాడా, ఇంకా ఏమీ పనిచేయవు. అది మనకు చక్కగా తెలిసిన విషయం. జీవుడి చైతన్యం వల్లే అవన్నీ పనిచేస్తున్నాయి అని క్లియర్గా తెలుసు. అందువల్ల ఈవిడ చెప్తూ ఉంటుంది, నేను వాళ్ళని వదలను, వదిలితే అందరూ నాశనం అయిపోతారు, అందరూ నశించిపోతారు, అందువల్ల నేను వాళ్ళని వదలకుండా ఎప్పటికైనా మంచిదో తేవచ్చు కదా అని చూస్తున్నాను అని హేమలేఖ చెప్తుంది హేమచూడుడితో. ఇదన్నమాట దాని అర్థం. ఇంకా ఏమిటి, జీవుడి యొక్క చైతన్యం వల్ల అవి పనిచేస్తున్నాయి, కానీ వ్యవహారాన్నంతా చూసి ఆ జీవుడు చేసే పనులే అని అందరూ అనుకుంటున్నారు. జీవుడు మూఢుడు, చెంచలుడు అని మనస్సు బుద్ధికి ఉన్న లక్షణాల్ని జీవుడికి ఆరోపిస్తున్నారు. అది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. నిజానికి ప్రతిబింబంతో అద్దానికి ఎట్లా సంబంధం ఉండదు, ఎన్ని ప్రతిబింబాలున్నా ఎన్ని రిఫ్లెక్షన్స్ ఉన్నా అద్దం మలినం కాదు, అద్దానికి అంటవు అసలేవి. అదే రకంగా జీవుడి తల్లి అనగా స్వరూపమైన శుద్ధ చైతన్యం. ఆ జీవుడంటే ఏమిటి?
ఆ జీవుడి యొక్క తల్లి యొక్క అంశ కాబట్టి జీవుడు ఎప్పుడూ శుద్ధుడే అని నిజంగా తత్వజ్ఞులైతేనే గ్రహిస్తారు. సామాన్య మానవులకు అది తెలియదు కాబట్టి ఈ లక్షణాలన్నీ కూడా మనస్సుకు బుద్ధికి ఉన్న లక్షణాలు జీవుడికి ఆపాదిస్తూ ఉంటారు అని చెప్పి చెప్పారు. ఇక్కడ మనస్సు బడలి పొందినప్పుడు మన అలసిపోతుంది ఒక్కొక్కప్పుడు మనస్సు, మనకి తెలుసు. అప్పుడు బుద్ధి యొక్క ఒడిలో విశ్రమిస్తుంది, హాయిగా నిద్ర వస్తుంది, కమ్మగా నిద్రపోతాం. అప్పుడు ఇంద్రియాలు కూడా నిద్రపోతాయి. అప్పుడు మనస్సుకు మిత్రుడై, అందరూ నిద్రపోతే ఈ శరీరాన్ని ఎవరు రక్షిస్తాడు? మనస్సుకు మిత్రుడు స్నేహితుడైన ప్రాణము లేక ప్రచారుడు అనేవాడు శరీరాన్ని రక్షిస్తూ ఉంటాడు. అటువంటి సమయంలో జీవుడు శుద్ధ చైతన్యమైన ఆ తల్లితో ఆ తల్లి ఒళ్ళో హాయిగా నిద్రపోతాడు. మనం సుఖంగా సుషుప్తి అంటాం. గాఢ నిద్రలో జీవుడు జీవ చైతన్యము పరమ చైతన్యంతో ఆత్మవస్తువుతో కలిసిపోయి ఎంతో సుఖపడుతూ ఉంటుందన్నమాట. ఆ సమయంలో ప్రాణం లేకపోతే మనస్సు ఇంద్రియాలు ఏవీ నిలవలేవు. అందువల్ల జీవుడికి ప్రాణం వల్లనే సంబంధం కలుగుతోంది. ఈ ప్రాణం ఏం చేస్తోంది? రెండు ముక్కుల్లో నుంచి ప్రచారుడు అని కూడా పేరుంది కాబట్టి లోపలికి బయటికి వెళ్తూ జీవుడి శరీరాన్ని రక్షిస్తోంది. ప్రాణం అనేది లేకపోతే ఈ మిగతా శక్తులేవి పనిచేయవు కాబట్టి ఆ ప్రాణం అలా రక్షిస్తూ ఉంది. దాన్ని మనస్సుకు స్నేహితుడు అని చెప్పి చెప్పారు. ప్రాణాన్ని శక్తి అంతా జీవుడి చైతన్యం వల్లే వస్తోంది. ప్రాణానికి కూడా శక్తి. కర్మానుభవం పూర్తయిపోతే, అంటే ఈ శరీరంతో ఏ ఏ పనులు చేయాలో, పూర్వం ఏ బ్లూ ప్రింట్తో వచ్చాడో అవంతా ఓపెన్ అవుట్ అయిపోగానే ఇంకా చేయటానికి ఏమీ లేదు అనే సమయంలో ఈ శరీరాన్ని వదిలేస్తాడు. మనం ఆశ్చర్యపోతూ ఉంటాం, చిన్నవాడేనండి సడన్గా పోయాడండి అంటాం. ముసలివాడైనా ఇంకా తీసుకుంటూ మంచంలోనే 95 ఏళ్ళు వచ్చినా అలాగే తీసుకుంటూ ఉన్నాడండి అని చెప్పుకుంటాం. అంటే కర్మానుభవం అవలేదు అని అర్థం. ఆయుష్ ఉన్నది అంటే అర్థం కర్మ ఇంకా అనుభవించవలసిన విషయాలు ఉన్నాయి. అది గనక అయిపోతే వయస్సుతో సంబంధం లేదు. కిందటి జన్మలో చేసుకున్నది అయిపోయింది, ఈ జన్మలో మళ్ళీ పుట్టి పాత కర్మ అనుభవించటమే కాకుండా కొత్త కర్మ కూడా మనం రెడీ చేసుకుంటాం ఆటోమేటిక్గా. కాబట్టి మనకు నిష్కామ కర్మ చేయటం చేత కాదు కాబట్టి, ఫలితం ఆశించని కర్మ చెయ్యం కాబట్టి మళ్ళీ జీవుడు ఇంకో శరీరాన్ని, ఈ శరీరం శిథిలమై పడిపోగానే ప్రాణం ఆ శరీరాన్ని వదిలేసి మనస్సును, బుద్ధిని, ఇంద్రియాల్ని మొత్తం మొత్తం బ్లూ ప్రింట్ అంతా తీసుకొని కర్మానుభవాన్ని అనుసరించి ఏ శరీరంలో ప్రవేశిస్తే దాని కర్మంతా ఓపెన్ అవుట్ అవుతుందో ఆ శరీరం వెతుక్కొని అందులో ప్రవేశిస్తుంది. ఇట్లా జీవుడు మనస్సుతో శరీరంతో ఏవో కొన్ని మంచి పనులు కొన్ని చెడ్డ పనులు చేస్తూ వాటి సంస్కారాలని బట్టి మళ్ళీ మంచి మంచి శరీరాలు, క్రిమికీటకాల శరీరాలు, క్రిములు అంటే మహా చిన్న చిన్న పురుగులు, ఎగిరేవి, రకరకాల కీటకాలు అంటాం, చిన్న చిన్న వాటిని, అలాంటి శరీరాలని కూడా పొందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. పరిభ్రమించడం అంటే అటు ఇటు అటు ఇటు గాలికి కొట్టుకుపోయేవాళ్ళలాగా పరిభ్రమిస్తూ ఉంటాడు. అంటే ఒక చక్కని డైరెక్షన్ లేదు ఇక్కడ, కిందకి పైకి పడిపోతూ ఉంటాడనమాట. ఎప్పుడో ఒకప్పుడు ఒకప్పటికి విసుగొచ్చి బుద్ధి విరక్తి వస్తుంది. బుద్ధికి మోహాన్ని వదిలేసేయాల్సిందే, ఈ స్నేహం పనికిరాదు అని తెలుసుకున్నట్టుగా ఆ మోహాన్ని వదిలేసి మంచి భర్తను పొందటం అంటే ఒక సద్గురువుని ఆశ్రయిస్తారనమాట. ఒక సమయం వచ్చి ఒక చక్కని మార్గం దొరుకుతుంది, ఒక సద్గురువు, ఒక మంచి గురువు దొరుకుతాడు. నిర్మలమైన భక్తి, నిర్మలమైన బుద్ధి సద్గురు బోధ వల్ల తెలుసుకొని రహస్యంగా ఉన్న జీవుడి అసలు స్వరూపాన్ని గ్రహించి, లోపలగా ఉంది అసలు స్వరూపం, మరి ఇంద్రియాలకు అందేది కాదు. తనను తాను తెలుసుకోవాలంటే ఈ మొత్తం మొత్తం అందరినీ వదిలి లోపలికి వెళ్ళి అంతర్ముఖం అవ్వాలి. బహిర్ముఖం చేస్తున్నాయి ఈ మన మోహవశం అయిపోయింది బుద్ధి, అప్పుడు బహిర్ముఖం అవుతుంది. అట్లా కాకుండా లోపలికి వెళ్ళి అంతర్ముఖం అంటే బయట నుంచి ఇంద్రియాలని లాక్కున్నప్పుడు తాబేల్లాగా జరిగేది అంతర్ముఖమే. ఇది వేరే చెయ్యక్కర్లా, అది బయటికి వెళ్లకుండా ఉంటే లోపల ఉన్నట్టే కదా. అప్పుడు అన్ని తనను తాను గ్రహించి ఆ శుద్ధ చైతన్యంతో కలిసి ఎంతో మహానందాన్ని పొందుతాడు జీవుడు. అంటే బుద్ధి శుద్ధ చైతన్యం గురించి నిరంతరం మననం చేస్తూ తాదాత్మ్యము అంటే ఐక్యమైపోవటం, అదే జీవుడికి ముక్తి అని చెప్పి ఇక్కడ ఆథర్ చెప్పారు. శుద్ధ చైతన్యంలో హేమలేఖ లాంటి జీవులు లెక్కలేనంత మంది ఉన్నారు. అందరి కథ ఇదే. ప్రతి జీవుడు బుద్ధి, మనస్సు, అవిద్య అనేవాడిని అనుసరించి వెళుతూ సంసారిగా అయిపోతున్నాడు. కానీ యథార్థంగా జీవులందరూ కూడా సముద్రంలో ఉన్న తరంగాలు లాంటి వాళ్లే. తరంగాలు సముద్రం కంటే ఎట్లా విడి కాదో, తరంగమే సముద్రం, సముద్రమే తరంగం అన్నట్టుగా శుద్ధ చైతన్యం కంటే ఎవరు అన్యంగా లేరు. నేను సంసారబద్ధుణ్ణి, నేను బంధించబడ్డాను, నేను అజ్ఞానిని, నేను పాపిని అని అనుకుంటూ ఉన్నాడు. కానీ అనుకున్నప్పుడు కూడా వాడి స్వరూపం శుద్ధ చైతన్యమే అని మనకు ఒక ధైర్యాన్ని ఇస్తున్నారు ఇక్కడ. నువ్వేమన్నా అనుకో, ఉన్న వస్తువు చైతన్య వస్తువు అనేదే ఉంది, నువ్వుగా జీవుడుగా. ఆ జీవుడు పవిత్రమైన వాడే, క్వశ్చన్ లేదు అందులో, ఎట్లాంటి సందేహమే లేదు అసలు అని చెప్పేశారు ఇక్కడ. శుద్ధ చైతన్యమే. ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. వచ్చి కొంచెం కనుచీకటిగా ఉంది, అక్కడ తాడు పడేస్తుంది. చప్పుని చూడంగానే మనకు పాము అని భయం కలుగుతుంది. పాము అని అనుకుంటాం, అందులో ఇట్లా పాము కనపడుతుంది మనకు, అక్కడ సందేహం లేదు. పాము కనపడ్డప్పుడు భయం వేస్తుంది, కాళ్ళు చేతులు జల్లుమంటాయి.
కొంచెంసేపు ఆగి ఏదో దీపం తెచ్చి దగ్గరికి తెచ్చి చూస్తే అది తాడు అని తెలుస్తుంది. అంటే ఆ ముందు నుంచి ఉన్నది తాడే, పాము అనే భ్రాంతి కలిగింది. అది చెప్తూ ఉన్నారు ఇక్కడ. సంసారము అనే భ్రాంతి కలిగింది కానీ ముందు నుంచి ఉన్నది శుద్ధ వస్తువే. నువ్వు దీపం అనేటటువంటి గురువుని తెచ్చి జాగ్రత్తగా పరిశీలన చేసి ఇది లేదు ఇక్కడ అని తెలుసుకుంటావు, ఉన్నది శుద్ధ చైతన్యమే అని తెలుసుకుంటావు అని చెప్పి చెప్తూ ఉన్నారు ఇక్కడ. అలాగే మనం నిజంగా మన జీవితంలో ఎప్పుడైనా అటువంటి, నాకైతే జరిగింది అనుభవం, తాడుని చూసి పాము అనుకోవటం, ఏదో ఉంది ఇక్కడ ఏదో కదులుతోంది అని అనుకోవటం, దీపం తెచ్చి చూసి మళ్ళీ ఇంకొక ట్రయల్ వేశాను నేనేంటి, దీపం తీసేసినప్పుడు మళ్ళీ నాకు అక్కడ పాము కనపడుతుందా లేదా, కనపడదు. ఎందుకంటే ఒకసారి అది తాడని తెలిసాక ఇంకా పాము కనపడదు. మిగతా వాళ్ళ మనకు కూడా ఎప్పుడైనా ఇటువంటి అనుభవం జరిగినప్పుడు మళ్ళీ రీచెక్ చేసుకోవచ్చు, తప్పులేదు. అప్పుడు ఒక గట్టి పడుతుంది అనమాట మన భావన. సో ఆ పాము ఎప్పుడూ లేదు, ఊరికే ఉంది అనే భ్రమ వచ్చింది. అదేవిధంగా జీవుడిలో కూడా సంసారిత్వం అనేది లేదు, ఉందేమో అని ఒక భ్రాంతి కలిగింది. అందువల్లే జీవుడు యథార్థంగా ఎప్పుడూ శుద్ధ చైతన్య స్వరూపుడే అని చెప్పి చెప్పేశారు. ఈ లిస్ట్ ఒకటి, సంకేతాల లిస్ట్ ఒకటి ఇచ్చారు. తల్లి, ఆ హేమలేఖ చెప్పినటువంటి తల్లి, ఆ జగన్మాత శుద్ధ చైతన్యము లేక త్రిపురాదేవి అని చెప్పేశారు ఇక్కడ. కూతురుగా ఉన్నది ఎవరు? హేమలేఖ మా అమ్మ అని చెప్తూ ఉన్నది ఇక్కడ. హేమలేఖ ఒక్కతే కాదు, జీవులందరూ ఆ తల్లికి బిడ్డలే, జీవులందరూ ఆ తల్లికి బిడ్డలే. ఆ తల్లే త్రిపురాదేవి. ఆ తల్లి ఒక చెలికత్తెనిచ్చింది జీవులందరికీ. అంటే అది బుద్ధి. ప్రతి వారికి ఒక బుద్ధి అనేది లోపల ఉంటుంది. ఆ బుద్ధికి స్నేహితురాలు శూన్య. ఎప్పుడైతే భూమి మీద ఒక పుట్టడం అనేది జరిగిందో ఆ బుద్ధి అనే దానికి ఒక స్నేహితురాలు అవిద్య అనేది తప్పదు. ఎందుకంటే నేను సాక్షాత్తు పరబ్రహ్మ వస్తువునే అనుకున్నవాడు దేహం ధరించడు. బుద్ధి అజ్ఞానవశం అయితేనే దేహం ధరిస్తాడు. సో బుద్ధి స్నేహితురాలు అవిద్య. శూన్య యొక్క కొడుకు మోహము. ఆ అవిద్యకు ఒక కొడుకున్నాడు, వాడు మహామోహుడు. బుద్ధి కాస్త ఆ మహామోహుడిని పెళ్లి చేసుకుంది. ఆ మహామోహుడి మోహంలో పడిపోయింది బుద్ధి. అంటే శూన్య అనే తన స్నేహితురాలి కొడుకుతో ఆ మహామోహంలో పడిపోయింది బుద్ధి. అప్పుడు మహామోహానికి బుద్ధికి పుట్టిన కొడుకు అస్థిరుడు. మనస్సు అప్పుడు పుట్టిందనమాట. మనస్సు మొట్టమొదటి భార్య చపల. అసలు మనస్సే అస్థిరత్వం. వాడి భార్య చపల అంటే కల్పనాశక్తి. ఇక్కడ కూర్చొని ఎన్ని కల్పనలైనా చేస్తాం మనం. అమెరికాలో వెళ్ళిపోతాం, దేవలోకం వెళ్ళిపోతాం, ఇంకా ఇది అది అని చెప్పడానికి వీల్లేదు. ఒక ఊహాలోకము, కల్పనాశక్తి అనేది చంచల మనస్సుకు భార్య అని సింబాలిక్గా ఇక్కడ చెప్పారు.
మనస్సు యొక్క మొదటి భార్య చపల కల్పన, కల్పనాశక్తి. మనస్సుకు చపల వల్ల కొడుకులు పుట్టారు. అంటే ఒక్కొక్కటి ఎలా డెవలప్ అయిందో కథలాగా చెప్పుకొస్తున్నారు. ఆ కొడుకులు 5గురు, మన ఇంద్రియాలు అన్నమాట, సెన్సెస్, 5 సెన్సెస్. చపలకు చెల్లెలు ఉంది, అది మహాసన, అంటే దానికి ఆకలి ఎప్పుడూ తీరదు, అది కామం అన్నమాట. మనస్సుకు రెండో భార్య. చపల చెల్లెల్ని కూడా పెళ్లి చేసుకుంది మనస్సు. సో మనస్సు రెండో భార్య చపల. ఆ రెండో భార్య వల్ల ఇద్దరు కొడుకులు పుట్టారు, క్రోధము, లోభము. 10 ద్వారాలున్న పురం ఏమిటంటే శరీరము. అస్థిరుడి యొక్క మనస్సు యొక్క ప్రియమిత్రుడు, పురాన్ని రక్షించేవాడు, ప్రచారుడు లేక ప్రాణము అని చెప్పారు ఇక్కడ. మంచి భర్తను పొందటము అంటే సద్గురువుని ఆశ్రయించటమే అని చెప్పి క్లియర్గా చెప్తూ ఉన్నారు. సద్గురువుని ఆశ్రయిస్తేనే ఎలాగైతే దీపం తెచ్చి ఇది తాడు పాము కాదు అని తెలుసుకున్నామో, సద్గురువు యొక్క ఆశీర్వచనం వల్ల, ఆయన యొక్క సన్నిధానం వల్ల, ఆయన యొక్క ఉపదేశం వల్ల ఇక్కడ ఏమీ లేదు, నేను ఊరికే పొరపాటు పడ్డాను, నేను ఎప్పుడు శుద్ధ చైతన్య స్వభావుణ్ణే అని ఉన్నదాన్ని గ్రహిస్తాడు. కానీ లేనిదేదో పాత్ర శుద్ధి చేయవలసిన అవసరం ఇక్కడ లేదు. ఈ పాత్ర జీవుడనే పాత్ర ఎప్పుడూ శుద్ధిగానే ఉంది, శుద్ధంగానే ఉంది, పవిత్రంగానే ఉంది, కెనాట్ బి కంటామినేటెడ్, ఎవరన్నా పాడు చేయాలన్నా చేయలేరు అని మహానుభావులు చెప్పిన వాక్యం మళ్ళీ ఇంకోసారి తలుచుకున్నాము. 21వ నెంబర్ అయిపోయింది మన బంధాఖ్యాయికలో. నెక్స్ట్ 6వ అధ్యాయము శ్రద్ధా ప్రశంస అనేది మళ్ళీ చెప్పుకుందాం.